BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. రేవంత్ రెడ్డి ఇలాఖాలో కలెక్టర్ పై దాడి చేసిన ప్రజలు, రాళ్ళు కర్రలతో దాడి చేసిన రైతులు, గ్రామస్తులు. కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ ప్రత్యేక అధికారి వెంకటరెడ్డిపై గ్రామస్తుల దాడి. దుద్యాల మండలం లగచర్ల గ్రామంలో ఉద్రిక్తత. ఫార్మా కంపెనీ ఏర్పాటుపై గ్రామస్తులు అభిప్రాయ సేకరణకు వచ్చిన జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, ఇతర అధికారుల వాహనాలపై రాళ్లతో రైతులు దాడి. మూడు వాహనాలు ధ్వంసం, భారీగా పోలీసులు మోహరింపు. దుద్యాల, లగచర్ల, పోలేపల్లి మరియు లగచర్ల తాండాలో ఫార్మా కంపెనీల ఏర్పాట్లపై రైతులతో చర్చించేందుకు వచ్చిన జిల్లా కలెక్టర్ అధికారులు.
టెంపుల్ దగ్గర సార్, లగచర్ల ఇక్కడ నుంచి టూ కిలోమీటర్ సార్.
ఆ,
టెంపుల్ దగ్గర డిస్కషన్స్.
ఏం డిస్కషన్స్ నడుస్తున్నాయి?
ఈ ప్రోగ్రాంకు రావాలన్నా వద్దా అనే ఆలోచన ఉన్నారు సార్. రైతులు ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటారు. మాట్లాడుకొని ఫైనల్ చేసుకొని కొంతమంది పంపించేసారు. ముగ్గురు నలుగురు వచ్చారు. సార్ వాళ్ళతో నలుగురు రెండు నిమిషాలు మాట్లాడారు. మళ్ళీ మాట్లాడుకుంటారు సార్. ఫైనల్గా ఏమో ఫోన్లో కాంటాక్ట్ అవుతారు సార్. వాళ్ళు ఏం చెప్తారని.
వాళ్ళు ఏం చెప్పిండ్రు? రాత్రి డప్పు పెట్టి చాటించిండ్రు. ఏమని? ఫార్మాకు సంబంధించి మీటింగ్ ఉందని. ప్రజాభిప్రాయ సేకరణ చెప్పలేదు, గ్రామ సభ చెప్పలేదు. ఫార్మాకు సంబంధించి మీటింగ్ అంటే ఫార్మా కంపెనీలో వాళ్ళు పెట్టుకుంటారు, రైతులకేం సంబంధం
ఎలాగోనే పెట్టు. అరే భలే ఉన్నారు సురేష్ మీరు. మనము చిన్నపిల్లలాగా మీరు అంతా తెలివితేట తోటి మాట్లాడుతున్నారు, అంతా ఏం లేదు. ఓకే, ఎక్కడ పోదాం ఒకసారి చూడండి, పోయి చూసి ఒకసారి చూడండి, అక్కడ పెట్టుకోవచ్చా లేదా, అక్కడ పోదాం, మనకేం ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ స్పేస్ చూడండి సఫిషియెంట్ గా ఉంది. మళ్ళీ స్పేస్ సఫిషియెంట్ గా లేదు, ఎండ ఉంది, మేము రాము కూర్చుంటాము అలాగా కాదు.
సార్? మూడు చెట్లు ఉంటాయి మీ.
ఒకసారి ఆర్ఐకి మాట్లాడండి, సఫిషియెంట్ గా ఉందా లేదా. చిన్న కార్పెట్.
ఏ శ్రీనివాస్ రెడ్డి వెహికల్ పడతారా? వెహికల్ తీసుకురా. ఈడు ఎవరో వెహికల్, ఆ వెహికల్ రమ్మని. ఈ బండ్లు ఎదురుకొచ్చింది. బండి మలుపుకోమ్మా.